ఇప్పటి వరకు సేకరించిన పాలవెల్లి గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. కమ్మ 5 intiperlu, రెడ్డి 4 intiperlu, యాదవ 1 intiperu, నగరాలు 4 intiperlu. ఇప్పటి వరకు సేకరించిన పాలవెల్లి గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu ఐనేటి, కమ్మ, పాలవెల్లి gotram. intiperu ఐనేడి, కమ్మ, పాలవెల్లి gotram. intiperu ఐనేడు, కమ్మ, పాలవెల్లి gotram. intiperu కాపులూరి, రెడ్డి, పాలవెల్లి gotram. intiperu కోయ, కమ్మ, పాలవెల్లి gotram. intiperu చింత, యాదవ, పాలవెల్లి gotram. intiperu చింతాడ, నగరాలు, పాలవెల్లి gotram. intiperu తిమ్మారెడ్డి, రెడ్డి, పాలవెల్లి gotram. intiperu తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, పాలవెల్లి gotram. intiperu త్రిపురనేని, కమ్మ, పాలవెల్లి gotram. intiperu దుర్గాసి, నగరాలు, పాలవెల్లి gotram. intiperu పాలచర్ల, రెడ్డి, పాలవెల్లి gotram. intiperu పెడూరు, రెడ్డి, పాలవెల్లి gotram. intiperu బెవర, నగరాలు, పాలవెల్లి gotram. intiperu మేదర పొదిలాం, నగరాలు, పాలవెల్లి gotram.